నేపాల్లో మతపరమైన ఘర్షణలు చెలరేగడంతో భారత్ నేపాల్ సరిహద్దు వెంబడి తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ధనుషా జిల్లాలో మొదలైన వివాదం క్రమంగా హింసాత్మకంగా మారడంతో భారత్ వెంటనే అప్రమత్తమయ్యింది. శాంతి భద్రతల దృష్ట్యా బీహార్లోని రక్సాల్ను ఆనుకుని ఉన్న సరిహద్దును భారత్ భద్రతా దళాలు పూర్తిగా మూసివేసి హై అలర్ట్ ప్రకటించాయి. నేపాల్లో ధనుషా జిల్లా కమల మున్సిపాలిటీకి చెందిన ఇద్దరు వ్యక్తులు కొన్ని వర్గాలను కించపరిచేలా వీడియో పోస్ట్ చేశారనే ఆరోపణలు వచ్చాయి. అయితే అక్కడ స్థానికులు కొంతమంది ఆగ్రహించి పోలీసులకు అప్పగించినప్పటికీ పరిస్థితులు సద్దుమణగలేదు. దీనికి నిరసనగా సకవా మరన్ ప్రాంతంలో ఒక మసీదుపై దాడి జరగడంతో వివాదం మరింత ముదిరింది. హిందూ సంస్థలు సైతం తమ దేవతలను కించపరిచారంటూ ఆందోళనలకు దిగడంతో పర్సా, రాహుల్ వంటి సరిహద్దు ప్రాంతాలు ఇప్పుడు రణరంగంగా మారాయి. బీర్గంజ్ పట్టణంలో నిరసనకారులు పోలీసులపై రాళ్లు విసరడమే కాకుండా పోలీస్ స్టేషన్ ధ్వంసం చేసేందుకు ప్రయత్నించారు. పరిస్థితులు అదుపులోకి తీసుకుని పోలీసులు బాష్పవాయువుని ప్రయోగించారు. ఉద్రిక్తత పెరగడంతో పర్సా జిల్లా యంత్రాంగం బీర్గంజ్ నగరంలో కర్ఫ్యూ విధించింది. ఈ నేపథ్యంలో సరిహద్దు దాటి అల్లర్లు భారత్లోకి వ్యాపించకుండా ఉండేందుకు ఆ భద్రతా బలగాలు మొత్తం అక్కడ మార్గాన్ని మూసివేసి భారత భద్రతా దళాలు సరిహద్దు వెంబడి గస్తీని ముమ్మరం చేశాయి. సాధారణ పౌరుల రాకపోకలపై పూర్తి నిషేధం విధించాయి. కేవలం అత్యవసర సేవలకు మాత్రమే అనుమతిస్తున్నారు. మైత్రి వంతెన వద్ద డాగ్ స్క్వాడ్ సాయంతో ప్రతి వాహనాన్ని, వ్యక్తిని క్షుణ్ణంగా తనిఖీ చేస్తున్నారు. అక్కడ ఉన్న గ్రామాలు సహదేవ, పంటోకా, శివాన్ సరిహద్దు గ్రామాలపై ప్రత్యేక నిఘా ఉంచారు. సాధారణంగా మనం చూసాం బంగ్లాదేశ్ పై హిందువులు దాడులు జరగడం అనేది. అలాగే మన చుట్టుపక్క దేశాలలో దాడులు జరుగుతున్నాయి. ఆ ప్రభావం భారత్ పై పడుతుందంటే దీని వెనక మన దేశంపై ఏ దేశాలైనా కుట్ర చేస్తున్నాయి అనేది కూడా ఆలోచన చేయాలి.